హాయ్ అండి, welcome to P S R collections. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి జార్జెట్ శారీ చూద్దామండి. సో నేను కట్టుకున్న శారీ లాంటి జార్జెట్ శారీ అనమాట, సేమ్ అనమాట. సో సేమ్ మనకి ఇదే డిజైన్తో మనకి జార్జెట్ శారీస్ అనేవి ఈ వీడియోలో అనేది చూద్దామండి. సో మనకి శారీ అనేది చాలా చాలా బాగుంటుంది. సో మనకి కింద వచ్చేసి డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్తో బార్డర్ అనేది ఉంటుంది గోల్డ్తో. శారీ అంతా కూడా మనకి ఫినిషింగ్ వచ్చేసి షిబోరి ఫినిషింగ్. సో మనకి షిబోరి ఫినిషింగ్తో మనకి హ్యాండ్ పెయింట్తో ఇట్లా ఫ్లవర్స్ అనేది ఉంటాయి అనమాట మనకి హ్యాండ్ పెయింటింగ్తో. సో చాలా బాగుంది శారీ అంతా కూడా మనకి షిబోరి స్టైల్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బార్డర్ బార్డర్ అనమాట. సో ఈ శారీకి వచ్చేసి నాకు చిలకపచ్చ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. సో మనకి దీని మీద మనకి గోల్డ్తో మనకి బార్డర్ అనేది ఉంటుంది అనమాట. సో ఇదండి శారీ టోటల్ లుకింగ్ అంతా కూడా మనకి ఇట్లా ఉంటుంది. సో మనకి పళ్ళు పాటు కూడా చూడండి చాలా బాగా ఇచ్చారు. సో పళ్ళు కూడా మనకి సో అంతా కూడా హ్యాండ్ పెయింటింగ్తో మనకి అంతా కూడా పళ్ళు పాటు ఉంటుంది. సో బార్డర్ కూడా మనకి కింద వచ్చేసి ఇంత బార్డర్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలాగా సో పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్ వస్తుంది అనమాట. సో శారీ డిజైనింగ్ అంతా కూడా చూసారు కదా ఇలా ఉంటుంది. సో వీటిలో కలర్స్ అనేది ఉన్నాయి అవైలబిలిటీగా. సో ఈ వీడియోలోనే చూసేద్దాం అనమాట. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసారన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు సో మన ప్రాసెసింగ్ కూడా చెప్పుకుందాం అనమాట. సో మీకు శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాం, దానికి సెండ్ చేయండి శారీ పిక్ అనేది. సో అవైలబిలిటీ ఉన్నట్టు మనకి పేమెంట్ చేయాలండి. సో పేమెంట్ చేయగానే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిన వెంటనే డిటీసీ కొరియర్ పార్సిల్ వేస్తాం అండ్ ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తాం. అదండి మన ప్రాసెసింగ్. సో మీకు శారీ వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయండి, ఎందుకంటే అదర్వైజ్ ఏదైనా శారీ డ్యామేజ్ అనేది ఉన్నట్లయితే సో మీకు ఆ వీడియో అండ్ శారీ పిక్ పెట్టినట్లయితే సో మీకు ఎక్స్చేంజ్ శారీ అనేది ఉంటుంది. సో ఏదైనా మన ప్రాసెసింగ్ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మన క్వాలిటీ అనేవి అన్నీ కూడా వీడియోలో కంపల్సరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో అంతా కూడా చూడండి, ఓకేనా. సో వీడియోలోకి వెళ్ళిపోయి శారీ చూసేద్దాం. సో ఈ శారీ మీదకి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఇలా ఉంటుందండి. సో మనకి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మనకి రాపట్టు మీద వచ్చేస్తుంది. సో శారీ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి గోల్డ్ అండ్ థ్రెడ్ వీవింగ్తో ఇలా గోల్డ్తో మనకి లైన్స్ వచ్చేసి బాక్స్ బాక్సెస్ డిజైన్స్తో ఉంటుంది. సో బ్లౌజ్ అనమాట. సో దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఓకే, సో కాంట్రాస్ట్ బ్లౌజ్తో ఉంటుంది మనకి శారీ కూడా చాలా చాలా బాగుంది కాన్సెప్ట్ కూడా. సో న్యూ డిజైన్ అనమాట, మనకి షిబోరిలో ఉంది, చాలా చాలా ఎక్సలెంట్ ఉందండి శారీ, బాగుంది, ఫీల్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, సో కలర్స్ అనేది చూసేద్దాం. సో ఇది వచ్చేసి నెంబర్ టూ శారీ అండి. సో ఇది వచ్చేసి మనకి నెంబర్ వన్ శారీ, ఇది వచ్చేసి మనకి నెంబర్ టూ శారీ అనమాట. సో మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అనేది ఉంది. సో మనకి ఏంటి బిస్కెట్ కలర్ కాంబినేషన్ తో షిబోరి వచ్చిందండి. మనకి శారీ అంతా కూడా షిబోరి స్టైల్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది, మనకి డిఫరెంట్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. సో ఈ కలర్ లైట్ కలర్ కాంబినేషన్ కి మనకి mehndi green, light mehndi green colour combination తో బోర్డర్. సో కింద వచ్చేసి చూసారు కదా సో కింద వచ్చేసి మనకి గోల్డ్తో మనకి బోర్డర్ అనేది ఇలా ఉంటుందండి. సో బోర్డర్ స్టైల్ అనేది మనకి గోల్డ్తో ఇలాగ ఉంటుంది. మనకి ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో మనకి బోర్డర్ అనేది వచ్చేస్తుంది. సో శారీ బోర్డర్ అనేది ఇలా ఉంటుంది. సో శారీ అంతా కూడా టోటల్గా ఇలా ఉంటుంది. ఓకేనండి. సో శారీ వచ్చేసి పళ్ళు చూపిస్తాను నేను, ఎందుకంటే శారీ అనేది మేము కట్టుకొని మీకు ఆల్రెడీ చూపించాను కాబట్టి సో శారీ అనేది మొత్తం టోటల్ ఓపెన్ చేయట్లేదు. సో ఇదిగోండి శారీ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. టోటల్ శారీ పళ్ళు పళ్ళు పార్ట్ చూడండి చాలా బాగుంది. పళ్ళు పార్ట్ కూడాను మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి చాలా బాగుంది. సో పెద్దగా ఉంటుందండి మనకి పళ్ళు పార్ట్ కూడా చూడండి చాలా పెద్దగా చాలా బాగుంది పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా టోటల్గా మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓకేనండి, శారీ అంతా టోటల్గా ఇలా ఉంది. సో శారీ అయితే కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. మనం కట్టుకుంటేనే వీటి అందం అనేది చాలా బాగుంటుందండి. మనం చూసిన దానికన్నా కూడా మనకి మధ్యలో వచ్చేసి పీకాక్స్ చూడండి, మనకి హ్యాండ్ పెయింటింగ్తో ఉందన్నమాట. మనకి షిబోరి స్టైల్లో మనకి శారీ అంతా టోటల్గా హ్యాండ్ పెయింటింగ్ అనేది సో డిఫరెంట్ డిజైన్ అనమాట. సో పీకాక్స్ మనకి మంచి హ్యాండ్ పెయింటింగ్ చాలా ఎక్సలెంట్ ఉంది శారీ డిజైన్ అనేది. సో టోటల్ శారీ అనేది ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి షిబోరి ఉంటుందండి శారీ అంతా కూడా. సో కింద వచ్చేసి మనకి టమాటా పింక్, లైట్ టమాటా పింక్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అండ్ బ్లౌజ్ అనమాట. సేమ్ మనకి బోర్డర్ ఏ కలర్తో అయితే వస్తుందో అదే కలర్తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. సో శారీ అంతా కూడా మనకి టోటల్గా ఇలా ఉంటుంది. సో బోర్డర్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. మనకి గోల్డ్తో వచ్చింది కదా, చాలా చాలా ఎక్సలెంట్ ఉందండి బోర్డర్ అనేది. సో శారీ అంతా కూడా చూపిస్తాను, మొత్తం కాదు, సో మడతలు మనకి పోతాయి కాబట్టి సో ఇలా చూపిస్తున్నాను ఈ శారీస్ అనేది. సో శారీ అంతా ఇలా ఉంది. సో మీకు పళ్ళు పాట కూడా చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు పాట అనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట. సో పళ్ళు పాట కూడా అంతా కూడా మనకి హ్యాండ్ పెయింటింగ్తోనే ఉందండి. సో శారీ అంతా చూసేద్దాం. సో శారీ వచ్చేసి మనకి శారీ అంతా కూడా చూడండి. సో డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, మనకి కలర్స్ తోని షిబోరి ఉంది, లైట్ షిబోరి అనమాట. నావీ బ్లూ అండ్ వేరే కలర్ కాఫీ కలర్తో మనకి షిబోరి వచ్చింది. సో షిబోరి మీద మనకి హ్యాండ్ పెయింటింగ్ అనమాట. సో కాన్సెప్ట్ అయితే చాలా చాలా బాగుంది, చాలా బాగుందండి శారీస్ అయితే. సో న్యూ వెరైటీ శారీస్ అనమాట. సో ఇవి కూడా వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ అండి. సో ఆఫర్ ప్రైస్లోనే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి, free shipping. Only eleven hundred rupees free shipping అనమాట శారీస్ వచ్చేసి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్తో ఉంది శారీ అనేది షిబోరి. సో మనకి కింద బోర్డర్ వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. సో మనకి బ్లాక్ తోనే బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుంది మనకి బ్లౌజ్ కూడాను. సో శారీ వచ్చేసి శారీ చూద్దాం.
సో శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. హ్యాండ్ పెయింటింగ్ ఉంటుంది, షిబోరి మీద హ్యాండ్ పెయింటింగ్ ఉంటుంది. సో న్యూ వెరైటీ శారీస్ అనమాట. సో శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉంది శారీ అయితే. ఇదిగోండి ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా. సో దీని పళ్ళు పాటు చూద్దాం, ఆల్రెడీ ఓపెన్ చేస్తుంది కదా. పళ్ళు పాటు అనేది మనకి బ్లాక్ ఇలా ఉంది. సో టోటల్ లుకింగ్ అనేది చూద్దాం ఒకసారి. సో లుకింగ్ అనేది కూడా మనకి అంతా ఇలా ఉంటుంది. లుకింగ్ అనేది చాలా చాలా బాగుందండి. సో డిఫరెంట్ అనమాట, మనకి కాన్సెప్ట్ కూడా మనకి మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. సో నైట్ టైం పార్టీస్కి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది, అంత రిచ్ లుక్ ఉంటుందండి. సో పళ్ళు పాట అనమాట, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట. ప్రతి శారీ కూడా ఇంతే ఉంటుందండి, ఓకేనా. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి వైన్ కలర్ కాంబినేషన్తో ఉందండి. సో మనకి contrast blouse, so and border కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్తో ఉంది. సో మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. సో బ్లౌజ్ అనమాట, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ శారీ చూద్దాం ఒకసారి. సో శారీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ ఉందండి, షిబోరి అయితే రాలేదు. సో మనకి జార్జెట్లో ప్లెయిన్ వస్తుంది, షిబోరి కాదు. ఇది ప్లెయిన్ మీద హ్యాండ్ పెయింటింగ్ అనేది ఉంటుంది శారీ వచ్చేసి. సో ఒకసారి శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. సో పళ్ళు పాట్ అనమాట. సో ఇది పళ్ళు పాట్ అండి. సో గ్రే కలర్ కాంబినేషన్తో మనకి పళ్ళు పాట్ అనేది ఉంది. అండ్ శారీ వచ్చేసి టోటల్గా శారీ లుకింగ్ అనేది ఎలా ఉందో చూద్దాం. సో ఇదిగోండి టోటల్ శారీ అనేది మనకి డిజైన్ అనేది ఇలా ఉందండి. సో వైన్ కలర్ కాంబినేషన్తో ఉంది. సో హ్యాండ్ పెయింట్తో మనకి స్ట్రైట్ లైన్స్ అండ్ ఫ్లవర్స్తో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ డిజైన్ అనేది చాలా చాలా బాగుంది ఈ శారీ కూడా. సో మీకు నచ్చినట్లయితే, మీకు తెలుసు కదా, శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాం, దానికి సెండ్ చేయండి శారీ పిక్ అనేది. సో అవైలబిలిటీ ఉందంటే మనకి పేమెంట్ చేయాలండి. సో పేమెంట్ చేసిన తర్వాత మీ ఆర్డర్ అనేది కన్ఫామ్ అవుతుంది. సో మీ ఆర్డర్ కన్ఫామ్ అయిన వెంటనే డిటీసీ కొరియర్ పార్సిల్ వేసి మన ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తామన్నమాట. సో ఇంత మంచి శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోరు. సో లాస్ట్ వన్ శారీ ఉంది, అది కూడా చూసేద్దాం. సో లాస్ట్ వన్ శారీ వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఎల్లో కలర్ కాంబినేషన్ మనకి సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ రెడ్ కలర్తో రెడ్ కలర్తో మనకి బోర్డర్ అనేది ఉంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, మనకి రెడ్ కలర్తో మనకి బ్లౌజ్ అనేది ఉంది. సో ఈ శారీ కూడా చూసేద్దాం. సో ఇవి వచ్చేసి మనకి షిబోరి రాలేదండి, ఈ శారీస్కి వచ్చేసి షిబోరి రాలేదు, సింగిల్ అనమాట. సో సింగిల్ శారీ వచ్చేసి మనకి టోటల్ శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి మధ్యలో హ్యాండ్ పెయింటింగ్ వచ్చింది. సో పళ్ళు పాటు చూద్దాం. సో వీటి ఆఫర్ ప్రైస్ అంటే ఇవి కూడా వచ్చేసి మనకి ఆఫర్లో పెట్టేసాము, ఆఫర్ ప్రైస్ అనమాట. So only eleven hundred rupees free shipping, only eleven hundred free shipping అని ఓన్లీ ఆఫర్ అనమాట. సో ఆఫర్ శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఓకే. పళ్ళు పాటు అండి అంతా కూడా మనకి హ్యాండ్ పెయింటింగ్తోనే ఉంది శారీ కానీ పళ్ళు కానీ. సో మనకి బోర్డర్ వచ్చేసి గోల్డ్తో ఉంది, చాలా చాలా హైలైట్ ఉందండి శారీ అయితే. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Thank you for watching.